Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే నేను మా ఫ్రెండ్ మా చిన్నదిన అయితే షాపింగ్కి అయితే వచ్చామండి. ఇలా రావడం ఫస్ట్ టైం నేను మా ఫ్రెండ్ రావడం. చిన్నప్పుడైతే ఎక్కడికి వెళ్ళినా మేము కలిసే వెళ్ళే వాళ్ళం అండి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం మేము కలిసి ఇలా షాపింగ్కి అయితే రావడం. మేము ఎక్కువ ఐటమ్స్ తీసుకోవాలి అంటే పిడుగురాళ్ళే రావాలండి. పిడుగురాళ్ళలో ఈ షాప్కి అయితే వచ్చాము. ఈ షాప్ పేరు వచ్చేసి భ్రమరాంబ లేడీస్ కార్నర్ అండి. ఈ షాప్లో మన లేడీస్కి కావాల్సిన ప్రతి ఐటమ్ అయితే దొరికిద్దండి. ఈ షాప్ వాళ్ళు కూడా మనకు తెలిసిన వాళ్ళే అండి, మా ఊరి వాళ్ళు. ఈ షాప్ వచ్చేసి బ్రహ్మం గారి గుడి ఉంది కదండి పిడుగురాల్లో, అక్కడైతే ఉంటది ఈ షాపు. ఇంకా మా వదిన అయితే బ్యాంగిల్స్ తీసుకుందాం రా, నేను ఒకసారి వెళ్ళాను మా ఊరి వాళ్ళే అన్నారు, సరే అని చెప్పేసి వచ్చాను. ఇలా వీడియో అయితే తీస్తున్నాను. పిడుగురాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు పిడుగురాళ్ళు వచ్చినప్పుడు ఈ షాప్కి వచ్చి తీసుకోండి, వెతికే పని లేకుండా టైం వేస్ట్ లేకుండా ఇలా అయితే చూపిస్తున్నాను. మన చౌకర్స్ కానివ్వండి, ఇలా హారాలు వడ్డానాలు ప్రతి ఒక్కటి ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఈ షాప్లో అయితే మ్యారేజ్కి అవసరమైన ప్రతి ఐటమ్ అయితే దొరికిద్దండి. ఇవి వచ్చేసి కుంకుమ భరణి, బ్యాంగిల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి.
क्या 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 कहते को डरू अच्छी मैं पूछ को करते फिर क्या था कहते करते होता हाँ वड्डानाला है।
ఈ అమ్మాయి అయితే నా ఫ్రెండ్ అండి. తిను వచ్చేసి మా చిన్నోదిన హాయ్ చెప్తుంది. ఇంకా నా చిన్న బాబుకి అయితే తీసుకొని వచ్చానండి. పెద్ద బాబుకి అయితే మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టేసి అయితే వచ్చాను. ఇద్దరిని అయితే తీసుకొని షాపింగ్ చేయడం కుదరదు కదా. మా చిన్న బాబు కూడా హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ నేను మా ఫ్రెండ్ కలిసి వాచీలు అయితే చూస్తున్నాము, వాళ్ళ పాపకు కావాలని చెప్పేసి. మా వదిన అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకుంటుంది పాపకి.
ఇదిగో సైజు లోపల సైజు సరిపోద్దిలే, ఇలా వస్తుంది.
ఈ ట్రేలో ఉన్నాయి కదండి ఆ బ్యాంగిల్స్ అయితే తను తీసుకున్నవి.
అదే సైజు. బచ్చికు ఇంకా పెద్దది కావాలన్నా ఉందమ్మా, ఇద్దాము మళ్ళీ.
हाँ अच्छा।
బ్యాంగిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ వచ్చేసి బ్యాంగిల్స్.
రెడ్డికి రెడ్ వేస్తే ఏం బాగుంటుంది? ఆపోజిట్ కలర్ సెట్ ఎంత ఇది?
हाँ।
देखो क्या अच्छा है। ले वो।
ఇంకా అన్నీ తీసేసుకొని ఆటో అయితే ఎక్కామండి. ఆటో కూడా బయలుదేరింది. ఇది వచ్చేసి మా ఊరండి. మా ఊరు అడ్డు రోడ్డు. లోపలికి వెళ్తే మా ఊరు ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక టెంపుల్ అయితే తగిలిద్ది. టెంపుల్ తర్వాత వాగు, వాగు తర్వాత స్టేషన్ అయితే తగిలిద్ది. తర్వాత స్కూల్ అయితే పెట్టారు న్యూగా, సిబిఎస్ఈ స్కూల్ అని చెప్పేసి. అక్కడ మా చిన్నన్నయ్య వాళ్ళ బాబు అయితే చదువుకుంటున్నాడు. హాఫ్ అన్ అవర్ అయితే టైం ఉందండి. ఇంకా ఎందుకులే తీసుకెళ్దామని చెప్పేసి ఆటో ఆపి ఇంకా తీసుకొని రావడానికి అయితే లోపలికి వెళ్ళాము. ఈ స్కూల్ అయితే మా ఊర్లో కొత్తగా అయితే పెట్టారండి, సిబిఎస్ఈ స్కూల్ అని చెప్పేసి. ఇంకా ఇక్కడే నిలబడాలంట, లోపలికి వెళ్ళకూడదు. లోపలికి వెళ్తే అరుస్తారంట. లాస్ట్నైతే బాబు అయితే ఉంటారు. నర్సరీ ప్లే క్లాస్ అండి, చిన్న బాబు కదా. ఇంకా ఎంతసేపటికి రావట్లేదని చెప్పేసి నేనే చిన్నదిన్ని వెళ్ళమని చెప్పాను. ఇంకా ఆయా వస్తుందని చెప్పేసి వెనక్కి అయితే వచ్చారు. ఇంకా లోపలికైతే తీసుకురావడానికి వెళ్ళింది ఆయా. ఎంతసేపటికి రావట్లేదని చెప్పేసి నేనే వెళ్ళి తీసుకొని రమ్మన్నాను. ఇంకా లోపలికైతే వెళ్ళడం కుదరలేదండి. స్కూల్ అయితే చాలా చాలా బాగుంది, సిబిఎస్ఈ స్కూల్ అండి. ఈ పిల్లలు వచ్చేసి డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తున్నారు. ఇక్కడ యాక్టివిటీస్ కూడా చాలా బాగున్నాయి. బాబునైతే తీసుకొని వచ్చారండి. మేము తీసుకున్న ఐటమ్స్ అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాము. ఆటో ఆగి చాలా సేపు అవుతుందని చెప్పేసి తొందరగా వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేము తీసుకున్న బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. ఈ బ్యాంగిల్స్ డబ్బా వచ్చేసి నేనైతే తీసుకున్నా అండి. మా అమ్మగారికి నాకైతే ఇద్దరికి కలిపి తీసుకున్నాను. తనకి మూడు నాకు మూడు అని చెప్పేసి. ఇవైతే మట్టి గాజుల మీద స్టోన్స్ అయితే వస్తున్నాయి ఇప్పుడు కొత్తగా. ఈ బాక్స్ వచ్చేసి చిన్నదినైతే తీసుకుంది. ఆ చేతికి ఈ చేతికి డజన్ డజన్ వేసుకోవాలని చెప్పేసి ఇలా సెట్ వారీగా తీసుకుంది. ఇంకా ఈ కవర్ వచ్చేసి పాప కోసం తీసుకున్న బ్యాంగిల్స్ అండి ఇవి. పాపకైతే నాలుగు జతల బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి కాజల్ అండి. శారీ పిన్ను, హెయిర్ క్లిప్పు, పిల్లలకైతే చెవులు కుట్టించుకోకుండా ఉంటాయి కదండి రింగ్స్, అవి అయితే తీసుకున్నారు వదిన పాపకి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ కేకి దగ్గరలో ఉన్నాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.